Kaleshwaram దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో ప్రమాద స్థాయిలో ప్రవహిస్తోంది. మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. పుష్కర ఘాట్ ను వరద ముంచెత్తింది. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కు భారీ వరద పోటెత్తింది. ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువన నీటి విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో పది లక్షల నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై క్యూసెక్కులుగా ఉంది. కాళేశ్వరం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో ప్రమాద స్థాయిలో ప్రవహిస్తోంది. మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. పుష్కర ఘాట్ ను వరద ముంచెత్తింది. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కు భారీ వరద పోటెత్తింది. ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో పది లక్షల నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై క్యూసెక్కులుగా ఉంది. ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, గోదావరి నది ప్రమాద స్థాయిలో ప్రవహిస్తోంది. మొదటి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. అధికారులు ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఎగువ కురుస్తున్న వర్షాలకు ఎగువనున్న ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వస్తుండటంతో ఇటు ఎగువ ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ఇటు గోదావరి ప్రాణహిత ఆ, లోకి భారీగా అయితే వరద వరద నీరు వస్తున్న నేపథ్యంలో ఇటు జయశంకర్ భూపాలపల్లి కాళేశ్వరం వద్ద పుష్కర ఘాట్ వద్ద పదమూడు పాయింట్ టూ పదమూడు పాయింట్ రెండు ఆరు సున్నా మీటర్ల ఎత్తులో అయితే గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా మొదటి ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతుంది. అంతేకాదు, ఇటు ఉభయ గోదావరి ఉభయ నదుల్లోకి వస్తున్న భారీ వరదతో ఇటు మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ కూడా భారీగా వరద చేరుకుంది. ఇటు పది లక్షల నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై క్యూసెక్ల వరద నీరు వస్తుండటంతో ఎనభై ఐదు గేట్లు ఎత్తి అయితే దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం వద్ద ఉన్న సమ్మక్క సాగరంలో కూడా భారీగా అయితే వరద నీరు వస్తుంది. ఇది పది లక్షల మూడు వేల ఎనభై క్యూసెక్ల వరద నీరు వస్తుండటంతో యాభై తొమ్మిది గేట్లని ఎత్తి దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి. ఆ భారీగా గోదావరికి వరద నీరు వస్తు వస్తున్న నేపథ్యంలో గోదావరి అయితే ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇటు ములుగు జిల్లా ఏటూరు నాగారం రామన్నగూడెం వద్ద పుష్కర్ ఘాట్ వద్ద అయితే పదహారు పాయింట్ వన్ జీరో జీరో మీటర్ల ఎత్తులో అయితే గోదావరి నది ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో రెండో ప్రమాద హెచ్చరిక నిన్న నుంచి కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా కొంత కొంత అయితే గోదావరి తగ్గుముఖం పడుతుంది. ఆ ఈ నేపథ్యంలో భారీగా గోదావరి వరద నీరు వస్తున్న నేపథ్యంలో ఇటు ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పరివాహక గోదావరి పరివాహక ఆ వాగులు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో అనేక గ్రామాలకు కూడా కొంత రహదారులు స్తంభించిపోయాయి. ఇటు బాహ్య ప్రపంచంతో కొన్ని గ్రామాలకి సంబంధాలు తెగిపోవడంతో కొంత అధికారులు అయితే ఎప్పటికప్పుడు అయితే ఈ వరద ఉధృతిని అయితే పరిశీలిస్తున్నారు. ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలని అప్రమత్తం చేస్తూ ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కాకుండా ఇటు ములుగు జిల్లా యంత్రాంగం, ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా యంత్రాంగం కూడా అటు ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు గోదావరి పరివాహక ప్రాంత గ్రామాలు, ముఖ్యంగా ఇటు వాగులు వెంబడున్న గ్రామాలు కూడా ఇటు పొలాలు, ఇటు వరి పొలాలు, పత్తి పొలాలు కూడా నీట మునగడంతో కొంత రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. Deepika.
Right Chandrasekhar, thank you.